Hi friends, welcome back to my channel Sandhya Creations. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో కృష్ణ అనే ఒక అబ్బాయి ఉండేవాడు. తను తన తల్లిదండ్రులతో చాలా సంతోషంగా ఉండేవాడు. కృష్ణకు వీడియో గేమ్స్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ గేమ్స్ ఆడుతూ ఉండేవాడు. అలాగే కృష్ణ ఎప్పుడూ అడవిలో ఉండాలని, అడవిలో తిరగాలని ఆలోచిస్తూ ఉండేవాడు. కృష్ణకు పల్లెటూరు వాతావరణం అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా పల్లెటూరు వాతావరణంలో ఉండాలని ఆశిస్తూ ఉంటాడు. అంతేకాదు, కృష్ణకు సాహసాలు చేయడం అంటే చాలా ఇష్టం. ఇవన్నీ కూడా వాళ్ళ తాతగారి దగ్గర నుంచే కృష్ణ నేర్చుకున్నాడు. కృష్ణకు వాళ్ళ తాతగారు అంటే చాలా ఇష్టం. కృష్ణ వాళ్ళ అమ్మా నాన్నలతో కలిసి చాలా సంతోషంగా ఉంటాడు. కృష్ణ వాళ్ళ అమ్మ ఎప్పుడూ కూడా మంచి విషయాల గురించి కృష్ణకు నేర్పుతుంది. ఇంకా కృష్ణ వాళ్ళ తాతయ్య ఎప్పుడూ కృష్ణకు ఎప్పుడూ కృష్ణ వెనుకే ఉండి ప్రతి విషయంలో సహాయం చేస్తూ ఉంటారు. కృష్ణ వాళ్ళ నాన్నగారు కృష్ణకు ఏం కావాలో అవన్నీ వండి పెడుతూ ఉంటారు. కృష్ణకు పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా స్టోరీ బుక్స్ చదువుతూ కథల గురించి వింటూ ఉంటాడు. ఒకరోజు కృష్ణ తన పక్కనే ఉన్న అడవికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. తను స్కూల్కి వెళ్తున్నానని చెప్పి అడవిలోకి వెళ్ళాడు. అడవిలో ఒక కుక్కపిల్ల కనిపించింది. దానిని చూసి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాడు. అక్కడ కొండలు కనిపించాయి. ఆ కొండలను దాటి వెళ్ళాక అక్కడ చాలా చీకటిగా ఉంది. ఆ చీకట్లో కృష్ణ అన్నీ చూస్తున్నాడు. అప్పుడు కృష్ణను వెనక నుంచి ఎవరో గమనిస్తున్నట్టు అనిపించింది. కృష్ణ పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాడు. కృష్ణ కృష్ణ దగ్గరకు ఒక విచిత్రమైన ఆకారంతో ఒక బాలుడు వచ్చాడు. ఆ బాలుని చూసిన కృష్ణ తనతో మాట్లాడటం మొదలుపెట్టాడు. వాళ్ళిద్దరూ చాలా బాగా మాట్లాడుకున్నారు. కృష్ణ తనని వాళ్ళ ఇంటికి రమ్మని, తనకు స్నేహితులు ఎవరూ లేరని చెప్పగా దానికి ఆ బాలుడు అంగీకరించాడు. తరువాత కృష్ణ తనని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నలకు పరిచయం చేశాడు. వాళ్ళ అమ్మా నాన్నలతో తను మనతోనే ఉంటాడని చెప్పగా దానికి వాళ్ళ అమ్మా నాన్న చాలా సంతోషించి సరే అని ఒప్పుకున్నారు. ఆ తరువాత కృష్ణ తనతో పాటు ప్రతి దుక్కునికి తన ఫ్రెండ్ని తీసుకువెళ్ళి తన ఫ్రెండ్తో పాటు ప్రతి విషయంలోనూ తోడుగా ఉంటూ ఇద్దరూ కలిసిమెలిసి పెరిగారు. అలా ప్రతి విషయంలో కృష్ణ తను కలిపి ఉండటంతో కృష్ణకు తను చాలా దగ్గరయ్యాడు. వాళ్ళు సంతోషంగా వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారు.